హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Hemantha kumari. నేను ఇప్పుడు ఒక పప్పు ఐటెంను తయారు చేయాలని అనుకుంటున్నాను. అదేంటంటే పప్పు బచ్చల కూర. పప్పు బచ్చల కూరకి కావాల్సిన పదార్థాలు చెప్తాను. బచ్చల కూర తురిమింది. నెక్స్ట్ ఏంటంటే పెసరపప్పు మనకి ఎంత కావాలో మనకి క్వాంటిటీని బట్టి వేసుకుంటాం. నెక్స్ట్ కారము, పసుపు, ఆవాలు, జీలకర్ర, సాల్టు, ఉల్లిపాయలు, కరివేపాకు, నెక్స్ట్ ఎండుమిర్చి. కావాలంటే మీరు వెల్లుల్లిపాయలు వేసుకోవచ్చు. మళ్ళీ వాటర్ కూడా. కావాల్సిన పదార్థాలు చూసాం కదా, దాని తయారీ విధానం ఇప్పుడు చూద్దాము. స్టవ్ వెలిగించి ఇప్పుడు స్టవ్ మీద చిన్న కుక్కర్ పెట్టుకున్నాను. ఇప్పుడు కుక్కర్ వేడయి కుక్కర్లో ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ మరుగుతుండగా పోపు గింజలు వేస్తున్నాను. పోపు గింజల తర్వాత ఉల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుంటున్నాను. ఇప్పుడు వేగుతుండగా కొంచెం దోరగా వేయాలి. ఎందుకంటే మనం పప్పును బచ్చల కూర అయిపోయిన తర్వాత కూడా తాలింపు పెట్టుకోవచ్చు. కాకపోతే మనం ఈ ఉల్లిపాయల్లోనే మనం పప్పు వేయించుకున్నామంటే వేయించిన పప్పుకి మంచి సువాసన వస్తుంది, పప్పు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. కాబట్టి ఆయిల్లోనే అన్నీ వేయించుకుంటున్నాము. ఇప్పుడు ఉల్లిపాయలు వేగాయి కదా, ఇందులో పెసరపప్పు వేసుకుంటాం. కావలసిన వాళ్ళు కందిపప్పు కూడా వేసుకోవచ్చు. పప్పు కొంచెం దోరగా వేగాలి. కొంచెం కలర్ మారిన వరకు వేగితే మంచి స్మెల్ వస్తుంది. దాని ద్వారా పప్పు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చూద్దాము, కొంచెం దోరగా వేగింది. వేగుతుంటే మంచి స్మెల్ వస్తుంది. ఇందులోనే బచ్చల కూర వేసుకుందాము, కడిగింది.
పప్పు కూడా బాగా వేగిందండి. ఇప్పుడు ఇందులో ఉప్పు కారం వేసుకుందాము. ఇప్పుడు ఇందులో కారం ఒక స్పూన్ వేస్తున్నాను. అలాగే పసుపు కూడా వేస్తున్నాను. ఉప్పు లాస్ట్న వేద్దాము. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ మంచినీళ్ళు వేద్దాము. ఒక గ్లాసున్నర నీళ్ళు వేసి శుభ్రంగా కలిపేసి కుక్కర్ మూత పెట్టి ఒక విజిల్ వస్తే చాలండి, 1 లేదా 2 విజిలు. ఎందుకంటే ఇది పెసరపప్పు కాబట్టి త్వరగా ఉడికిపోతుంది. అదే కందిపప్పు అయితే 3-4 విజిల్స్ పెట్టుకోవాలి. అంచేత నేను 2 విజిల్స్కి మూత పెట్టుకుంటాను. ఇప్పుడు విజిల్ పెట్టుకుందామండి. ఒక 2 విజిల్స్ వస్తే చాలు. కుక్కర్ విజిల్ వస్తుందండి. మరొక విజిల్ వస్తే దించేసి అప్పుడు కుక్కర్ చల్లారిన తర్వాత తీద్దాము. మూత ప్రెజరంతా పోవాలి. కుక్కర్ ఆఫ్ చేసుకున్నాము. ఇప్పుడు కుక్కర్ మూత చల్లారక ప్రెజరంతా పోయిన తర్వాత మూత తీసి మిగతా కార్యక్రమం చూద్దాము. ఫ్రెండ్స్, కుక్కర్ పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు మూత తీద్దాం, ఎంతవరకు వచ్చిందో. ఉడికిపోయింది. కొంచెం మనం దీన్ని రుద్దుకొని కాసేపు ఉడికించుకుందాము. ఇందులో పచ్చిమిరపకాయలు సన్నగా చీల్చినవి, అలాగే ఉల్లిపాయలు వేసుకొని కాసేపు ఉడికిద్దాము. ఇందులో కొంచెం ఉప్పు వేసి కొంచెం మెత్తగా మరి కొంచెం మెత్తగా ఉడికేటట్లు ఉంచుకుందాము కాసేపు వరకు. 2 స్పూన్లు ఉప్పు, ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసాం కాబట్టి అవి కొంచెం ఉడికే వరకు మంటను పెద్దగా పెట్టి ఉడికించుకుందాము. ఉప్పు అంతా బాగా కలుస్తుంది. ఉల్లిపాయలు కూడా కొంచెం బాగా ఉడకాలి. చూసారు కదా, బాగా ఉడుకుతుంది. ఒక 5 మినిట్స్. ఓకే ఫ్రెండ్స్, ఉడికిపోయి ఉల్లిపాయలు పచ్చిమిర్చి అన్నీ ఉడికిపోయాయి కాబట్టి ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాము. ఫ్రెండ్స్, చూసారు కదా ఎంత రుచికరమైనటువంటి పప్పు బచ్చలి కూర. ఇది వేడివేడి అన్నంలో పనికొస్తుంది. నెక్స్ట్ అంటే చపాతీలోకి మనం వాడుకోవచ్చు. ఇది చల్లారిన తర్వాత మీకు పులుపు కావాల్సి వస్తే మీ నిమ్మకాయ పిండుకోవచ్చు, లేదంటే ఉడికేటప్పుడే చింతపండును కూడా మనం యాడ్ చేసుకోవచ్చు మనం పులుపు తినాలనుకుంటే. లేదంటే ఇలాగనే చప్పగానే తినవచ్చు. బచ్చలి కూర చాలా మంచిది ఆరోగ్యానికి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you so much.